హలో అండి, నమస్తే. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజైతే పొద్దున్నే శుక్రవారం రోజు అనమాట ఇది బ్లాగ్. పొద్దున్నే అండి, గురువారం నుంచి స్టార్ట్ అయిందండి వర్షము. మధ్యాహ్నం నుంచి శుక్రవారం ఉదయం వరకు పడతానే ఉంది. ఇంకా పది పదకొండింటి వరకు వర్షం పడతానే ఉంది. వాకిట్లో ముగ్గేసుకుందాం అన్నా కూడా లేదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. పొద్దున్నే ఐదింటికల్లా లేచి నేను ఆ గిన్నెలు అయితే కడిగేసుకొని, బయట అంతా చిమ్మేసుకొని కడిగేసుకొని, స్నానం అయితే చేసేసుకొని పూజ చేసుకోవడానికి పొంగల్ చేసుకుందాం ప్రసాదానికి అని చెప్పేసి పొంగల్ తెపాలు పెట్టేసుకున్నాను. బొట్లు పెట్టేసుకొని దేవుడికైతే అన్ని రెడీ చేసుకుంటున్నాను అనమాట. పూలు పెట్టుకొని అన్ని దీపారాధన అన్ని రెడీ చేసుకుంటున్నా. ఏడింటికల్లా ఇల్లు తుడిసేసుకొని స్నానం చేసేసి పొంగల్ కూడా పెట్టేసాను. పొంగల్ తెపాలు కూడా. పొంగల్ అయితే ఉడుకుతుంది, ఇందులో అయితే ఉడికిపోయింది. అందులో పాలు నీళ్లు పోసుకుని పొంగు వచ్చిన తర్వాత, పొంగల్ పొంగిన తర్వాత బియ్యం నానబెట్టుకొని బియ్యంలో సగ్గు బియ్యము శనగపప్పు వేసుకొని ఒక అరగంట ముందే కడిగేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఈ తొందరగా ఉడుకుతాయి అని చెప్పి అవి ఆ పాలు పొంగిన తర్వాత అందులో వేసేసుకున్నాను. ఆ శనగపప్పు బియ్యం అవన్నీ ఉడికిన తర్వాత బెల్లం అయితే వేసుకుంటున్నాను. తక్కువే చేసుకుంటున్నానులేండి, ఎక్కువ తినరు మాకు, అందుకని చెప్పి ఒక ఐదు గుప్పిళ్ళు అయితే వేసుకున్నాను నేను. తిప్పుతా ఉన్నానా, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తోటి అదేమో పొంగల్ తెపాలి మీద పడేది వాళ్ళు పొద్దున్నే. లేదు, ఎలాగో జాగ్రత్తగా కంట్రోల్ చేశాను అనమాట. అయిపోయింది. పాలు ఎక్కువ పోసుకొని నీళ్ళు తక్కువ పోసుకొని అనమాట ఉడికిచ్చాను. చాలా బెల్లం వేసాం కదా, చాలా టేస్టీగా ఉంది. నేనైతే నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పొంగల్లో నెయ్యి ఎక్కువ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఈరోజు అయితే కర్రీ ఏం చేయలేదు, చప్పిడిపప్పు ఆ రైస్ కుక్కర్ పెట్టేసాను మా వాడి బాక్స్ పెట్టడానికి. అదైతే ఉడికిపోయింది, అయితే వేయించుకుంటున్నాను. పొంగల్ కూడా ఆల్మోస్ట్ అయింది. నా పూజ అయితే ఎనిమిదింటికల్లా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా వాడు వెళ్ళక ముందే పూజ చేసుకోవాలని చెప్పేసి హడావుడిగా అన్ని చేసేసుకున్నా. పెందలాళ్ళు వేసి ఒకటే వానండి, వాకిట్లో ముగ్గేసుకుందాం అన్నా కూడా లేకుండా ఇంకేం చేస్తాము. అలానే చాపీస్ తోటి అయితే వేసేసుకున్నా. చినుకులు పడతానే ఉన్నాయి.
ఇవి అయితే వేగిపోయినాయి. ఏం చేసుకొని ఇందులో వేసేసుకున్నా. యాలకు రెండు యాలక్కాయలు కూడా నాలుగు చేత కొట్టుకొని వేసుకున్నాను. బెల్లము కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుండిద్ది. ఈ నెయ్యి ఎక్కువే అదిగోండి, తెప్పాల కింద పడేది కొంచెం ఉన్నట్టయితే అలా కంట్రోల్ చేసి అలాగే పెట్టేసాను అనమాట. ఈరోజు లేచిన మంచిదైంది, లేకపోతే వచ్చి నా పొట్ట మీద పడేది. పొంగలైతే ఉడికిపోయిందండి. దేవుడు కూడా అన్ని రెడీ చేసుకున్నా, పూలు అవి పెట్టుకొని దీపారాజన ఒత్తులు అవి వేసేసుకొని అన్ని రెడీ చేసుకున్నా. ఇక పొంగల్ పెట్టేసుకొని ఇక దండం పెట్టుకోవడమే. అదిగో పెట్టేసుకున్నా అండి. చిన్న బౌల్లో పొంగలి, అరటిపళ్ళు ఇలా అయితే రెడీ చేసుకుని దీపారాజన అయితే చేసేసుకున్నాను. ఇక ఇప్పుడు హారతి కూడా ఇచ్చేసానండి. దీపారాజన కూడా ఒకటి, కుందులో కొండెక్కింది ఒకటి, రెండు ఉన్నాయి. నాకు హడావుడి వాడు బాక్స్ పెట్టే లోపల వీడియో తీద్దామంటే అవ్వలేదు. అన్ని అయిపోయినాయి. వాడికి కూడా బాక్స్ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇలా ఉంది దేవుడు అయితే ఇలా ఉన్నా అనమాట. ఈ షాప్ కాడ అయితే ఈయన అంతా చేసి పూజ చేసేసి అలా పూలు అయితే పెట్టుకొని, వర్షానికి ఏమండి పూలు కూడా అంత బాగాలేవు. నిన్నైతే అన్ని షాప్ లో సర్దేసి అన్ని క్లీన్ చేసేసాను నేనైతే. ఈ రోజు అయితే ఆయన దీపారాధన చేసేసాడు. ఒకటే వానండి, ఒకటే వర్షం పడతానే ఉంది, తెంపు లేకుండా. పదకొండు పన్నెండు పడతానే ఉంది. తర్వాత అయితే కొంచెం తగ్గింది. నిన్న అనంగా ఉతికి ఆరేసి ఆ బొంతలు రగ్గులు అయ్యాయి అయితే ఆరలేదు, అలానే ఉన్నాయి. రేపు మళ్ళీ వాటిని కంఫర్ట్ వేసి మళ్ళీ జాడిచ్చి ఎండొస్తే కానీ ఆరయ్యాలి, లేకపోతే వాసన వస్తాయి. అవి సరిగ్గా ఆరలేదు. ఈరోజు అయితే అలా వర్షమే సరిపోయింది. ఇంకా ఇవాళ బ్లాగ్ అయితే ఇదేనండి. నేనైతే ఇలా రెడీ అయిపోయి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను పదింటికల్లా ఈరోజు. అందరు ఎలా ఉన్నారు? శుక్రవారం పూజ అది బాగా చేసుకున్నారా మీరు? నేనైతే ఇలా చేసుకున్నాను సింపుల్ గా. ఇప్పుడైతే ఈ అడ్డంకులు లేవు కాబట్టి రోజు దీపారాధన చేసుకుందాం అనుకుంటున్నాను. నెల రోజులు ఎలా ఉండిద్దో చూడాలి, చేసుకోగలుగుతానా చేయలేనా ఏంటి అని చూసుకోవాలి. ఇప్పుడైతే అడ్డం లేదు. అంత ముందు అయితే నాకు ఈ అడ్డం వస్తే ఏమో ఏదా అని చెప్పి సరిగ్గా శుక్రవారాలే చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు.